సత్య ఎంతవరకు చదువుకున్నాడు అసలు?
నేను ఎంబీఏ చేశాను, హోటల్ మేనేజ్మెంట్.
హోటల్ మేనేజ్మెంట్ చేసినావు. మరి ఏంటి రోగం ఏంది సత్యకి? గిన్నెలకు వచ్చి ఎందుకు పడ్డాడు అంటే అంటే ఎందుకు ఈ వర్డ్ అనేది నేను చెప్తాను. అంటే హోటల్ మేనేజ్మెంట్ అనేది ఒక పెద్ద చదువు, కొంచెం డబ్బులు కూడా పెట్టాల్సి వస్తుంది దానికి. అంత మంచి స్టడీ చదివిన వైజాగ్ సత్య ఎందుకు ఈ మధ్య రోడ్ల మీద పడి తిరుగుతున్నాడు, పనికిరాని ఇష్యూస్లలో ఇన్వాల్వ్ అవుతున్నాడు? అంటే నువ్వు అన్నట్టుగానే అటు ఒక ఒక మంచి ఫ్యామిలీ, అంటే వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ, అంటే షాపింగ్ మాల్స్ కావచ్చు, ఇంకా సో కాల్డ్ నువ్వు చెప్పినట్టుగానే ఇవన్నీ పెట్టుకొని ఎందుకు ఈ రోడ్ల మీద పట్టి ఓ బ్యాగ్ వేసుకొని తిరుగుతూ ఉంటాడు వైజాగ్ సత్య?
ఏదైనా ఒక ఇష్యూ అయిందంటే నేను వెళ్ళి మాట్లాడతాను.
ఇష్యూ అంటే అమ్మాయిలను రేప్ చేసే ఇష్యూ
కాదు, మొన్న చూడండి ఇక్కడ మన హైదరాబాద్లో ఎమ్మెల్యే కాలనీలో బంజారీస్లో పెద్దమ్మ టెంపుల్ని కూల్చేశారు. అప్పుడు వెళ్ళి నేను అక్కడ కూర్చున్నాను.
ఏం చేయనీకి?
అంటే ఎందుకు అట్లా హిందూ టెంపుల్స్ కూల్చేస్తున్నారని వెళ్ళి I have given my voice.
Okay, అంటే వైజాగ్ సత్య ఇంటెన్షన్ is అక్కడికి వెళ్తే మీడియా వస్తుంది, మీడియాలో మనమంటూ చాలా మందికి తెలవాలంటే ఇలాంటి ప్లేస్లలో కూర్చోవాలని ఇంటెన్షన్
నేను ఇరవై సంవత్సరాల క్రితమే పెద్ద పెద్ద వాళ్ళకి తెలుసు సినిమా ఇండస్ట్రీ. ఇప్పుడు కొత్తగా వెళ్ళాల్సిన పని లేదు. మీరు ఒకసారి నా ఇన్స్టాగ్రాము, నా ఫేస్బుక్, నా యూట్యూబ్ ఓపెన్ చేస్తే నేను ఎలాంటి వాళ్ళతో వీడియోలు చేస్తున్నానో, ఎవరెవరి ఇంట్లోకి వెళ్తున్నానో మీకు తెలుస్తుంది.
ఉంది, అది కూడా అడుగు.
అదైతే మాత్రము భక్తితో వెళ్ళాను, దేవుడి మీద ఉన్న భక్తితో అయితే వెళ్ళాను. ఏదో పాపులర్ అవుతామని అయితే నేను వెళ్ళలేదు.
ఓకే సత్య, ఈ ఈ గుడి ఒక్కటే జరగలేదు. ఒక ముస్లిం వ్యక్తి అప్పుడు ఒక లేడీ అఘోరి వచ్చినప్పుడు కూడా ఒక ఇష్యూ జరిగింది. మరి అక్కడ వైజాగ్ సత్య ఎందుకు లేడు?
అంతర్వేదిలో రథంకు తగలబెట్టిస్తే వెళ్ళాను, వీడియోస్ ఉన్నాయి కావాలంటే మీకు ఇస్తాను. తర్వాత సికింద్రాబాద్లో ముత్యాలమ్మ టెంపుల్ విగ్రహం ఒక దుర్మార్గుడు పీకేసి బయటని పారేస్తే అప్పుడు కూడా నేను వెళ్ళాను, అప్పుడు కూడా లాఠీ దెబ్బలు తిన్నాను.
Yes,
అలాగే చిలుకూరి బాలా టెంపుల్లో పంతులు గారి మీద కొట్టారు వెళ్ళి ఎవరో వెళ్ళి, అప్పుడు కూడా వెళ్ళి ఆయన పరామర్శించాను.
ఓకే
హిందువుల కోసం ఎక్కడేమైనా నేను వెళ్తాను.
okay.
At the same time I respect all
Police వాళ్ళు వైజాగ్ సత్యని ఎక్కడ ఫోకస్ చేస్తారు కొట్టడానికి?
సీటు మీద కొట్టారు,
ఏ కలర్ మారుతుంది కొట్టినప్పుడు నీ సీటు చూసుకుంటావా?
లాఠీతో కొట్టారు.
అద్దం ఇట్లా పెట్టుకొని చూసుకుంటా
ఇక్కడ ఏం చేస్తారు అంటే వాళ్ళు నన్ను ఇన్ఫాక్ట్ వాళ్ళు గుర్తుపట్టారు అక్కడ ఎస్ఐ గారు, వైజాగ్ సత్య నువ్వేంటి ప్రతి ఒక్క దగ్గర బ్యాగ్ వేసుకొని దూరిపోతున్నావు అని కొట్టి లేడీస్ వ్యాన్లో పడేశారు. ఇదే లేడీస్ వ్యాన్లు ఎందుకు వేస్తారంటే నీకు ఇక్కడే ఉండు, నువ్వు ఇక్కడే కరెక్ట్ అని అన్నారు. నాతో కూడా అప్పుడు రాకేష్ మాస్టర్ వైఫ్ కనకమహాలక్ష్మి కూడా ఉన్నారు, ఇంకా కొంతమంది మహిళలు కూడా ఉన్నారు, మా బంజారా జూబ్లీహిల్స్ సంబంధించిన హిందూ యాక్టివిస్టులు కూడా ఉన్నారు. మమ్మల్ని ఎక్కడికో ఊరు చివరికి తీసుకెళ్ళిపోయారు. నాకైతే చాలా భయం వేసింది.
కదా. మొన్న ఇక్కడికి టెంపుల్ దగ్గరికి వెళ్ళినావు కదా, ఎందుకు ఎందుకు అంత ఓవర్ యాక్టింగ్ ఎందుకు చేస్తాడు వైజాగ్ సత్య?
అవునండి,
అంటే అందులో కూర్చోకుని చూసారా మేమేదో పడగొట్టేసినాం, మమ్మల్ని మొత్తం అరెస్ట్ చేసి ఏం చేసిండు అసలు వైజాగ్ సత్య?
ఇప్పుడు ఎందుకంటే మీరు చూస్తే లైవ్ పెట్టేశారు అక్కడ, నన్ను లేడీస్ వ్యాన్లో పడేసినాక హిట్ టీవీ వాళ్ళు ఇంకా ఆర్టీవీ వాళ్ళు అంటే వాళ్ళు మంచిగా చేశారు.
వైజాగ్ సత్య పోయేదే ఇటు టీవీకి ఆర్ టీవీకి కంట్ల పడాలని.
అంత సీన్ లేదులే, నేను పెద్ద పెద్ద ఛానల్లో కూడా ఇచ్చాను. సో వాళ్ళందరికీ ధన్యవాదాలు. నేను టీవీ ఫైవ్లో ఇచ్చాను, ఎన్టీవీలో ఇచ్చాను, ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో ఇచ్చాను.
ఓకే
మా టీం నేను వెళ్ళింది కాక మా టీం అందరిని లాక్కెళ్ళాను సుమన్ టీవీ.
ఓకే ఇంత ఈడ తెలంగాణలో ఇంత చేస్తున్నావు కదా, వైజాగ్ సత్యది వైజాగ్, వైజాగ్ లో చాలా జరుగుతున్నాయి, మరి వైజాగ్ ఇష్యూస్ ఎందుకు పట్టించుకోవట్లేదు సత్య?
నేను ఇక్కడ ఉంటున్నాను కదా, అక్కడ ఉంటే అక్కడ పట్టించుకుంటాను. కానీ అక్కడ విషయాల కోసం కూడా నేను మాట్లాడుతుంటాను, ఏదైనా
ఎక్కడ కనిపించలేదే నాకు.
మాట్లాడుతుంటాను. ఒకసారి నా ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయండి.
ఓకే, వైజాగ్ సత్యకి సొమ్మొకంది సోకొకంది, పేరు మాత్రం మనది ఉండాలనుకుంటాడు వైజాగ్ సత్య, నిజమా కాదా?
నేను ఎక్కువ ఫేమస్ అయింది ఏంటంటే I'm I feel I'm very intellectual person.
నేను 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 అడిగిన క్వశ్చన్ అది కాదు.
నాకు అన్ని విషయాలు తెలుసు. సో నా నాలెడ్జ్ ద్వారా నేను ఫేమస్ అవ్వాలనుకుంటాను, ఎవరి ద్వారా ఫేమస్ అవ్వాలని అనుకోను.
నా నేను అడిగిన
My knowledge is my weapon అని నేను అనుకుంటాను.
అంటే వైజాగ్ సత్య ఇంటెన్షన్
నేనేమనుకుంటానంటే నాకు ప్రతి ఒక్క విషయం కోసం తెలుసు. ఒకవేళ రాజకీయాల్లో ఏ ఇష్యూస్ అయినా మాట్లాడతాను, సినిమా ఇండస్ట్రీలో ఏవైనా కానీ మాట్లాడతాను, సోషల్గా ఏవైనా మాట్లాడతాను, ఎనీథింగ్ మాట్లాడగలననే నమ్మకం నాలో ఉంటుంది. అదే నన్ను కొద్దిగా గొప్ప ఫేమస్ చేసిందని నేను అనుకుంటాను.
ఓకే, ఫ్యామిలీ అంటే వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ కదా. అంటే వెల్ సెటిల్ మీన్స్ ఎవరైనా సరే ఏమైనా ఏం థింక్ చేస్తారు, ఒక జాబ్ చేయాలి, సాఫ్ట్వేర్ అవ్వాలి, లేదంటే హోటల్ మేనేజ్మెంట్ అవ్వాలి, నెలకు లక్ష రూపాయలు జీతం రావాలి, ఫాస్ట్గా కార్లో తిరగాలి అనే థింకింగ్ ఉంటుంది. అంటే వెల్ సెటిల్ ఉన్న వాళ్ళకు. అంటే నీ వల్ల నీ ఫ్యామిలీ పరువు పోతుంది అనుకుంటున్నావా లేదా?
నా వల్ల ఏం నా ఫ్యామిలీ పరువు పోవడం లేదు.
ఇంట్లో తిట్టట్లేదా నిన్ను? నీ వల్ల వేరే విధంగా మాట్లాడుకుంటున్నారు, నువ్వు ఎందుకు రోడ్ల మీద పడి తిరుగుతున్నావు అని మీ డాడీ కావచ్చు, మీ తమ్ముడు కావచ్చు.
రోడ్ల మీద పడి నేను ఎక్కడ తిరిగినే, మా ఇంటి దగ్గర ర్యాపిడో బుక్ చేసుకుంటాను. నాకు ఎక్కడ ఎంట్రీ ఉందా, షూటింగ్ ఉందా, ఈవెంట్ ఉందా, అక్కడికి వెళ్తాను. కానీ రోడ్ల మీద నేను ఎప్పుడు తిరగను అసలు. ఒక కిలోమీటర్ కూడా నేను నడిచింది లేదు హైదరాబాద్లో. దగ్గర దగ్గర కూడా నేను బుక్ చేసుకుంటా క్యాబ్.
ఓకే ఓకే, అంటే వైజాగ్ సత్య ఇంటెన్షన్ ఏంటంటే ఎవరు కానీ నా గురించి గొప్పగా మాట్లాడాలి, నా గురించి గొప్పగా చెప్పాలన్న ఇంటెన్షన్ ఎందుకు వైజాగ్ సత్యకి అంతగానం? చేసిన దాన్నే చెప్పమంటాడా, లేదంటే చెప్ప చేయకున్నా సరే?
చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. చంద్రమోహన్ గారు అంటే అందరికీ తెలుసు.
అవును.
ఆయనతో ఏ హీరోయిన్ యాక్ట్ చేసినా కానీ నెంబర్ వన్. ఒక వాణిశ్రీ తీసుకోండి, ఒక శారద, ఒక లక్ష్మి, లేకుంటే ఒక శ్రీదేవి, ఒక జయసుధ, ఒక జయప్రద. జయప్రద శ్రీదేవి అయితే ఇంకా ఆల్ ఇండియా నెంబర్ వన్స్ అయిపోయారు. ఆ తర్వాత జనరేషన్లో వచ్చిన విజయశాంతి, రాధిక, ఎంతమందితో ఆయన చేశారు. ఆయనకి నన్ను పొగడాల్సిన అవసరం ఏంటి? ఆయన నేను కొనగలనా? వైజాగ్ సత్య నా ప్రియమైన శిష్యుడు, నా ఆత్మ బంధువు, నా కొడుకుతో సమానమని ఆయన చాలా సుమన్ టీవీ సుమన్ టీవీ ఇంటర్వ్యూలో చెప్పారు.
ఆ విషయంలో నేను రెస్పెక్ట్ చేస్తాను.
అలాగే రమ అలాగే రమ
ఆ విషయంలో ఆ విషయంలో నాకు ఏ ఛానల్ పేరు వద్దు, ఆ విషయంలో నేను వైజాగ్ సత్యాన్ని రెస్పెక్ట్ చేస్తాను.
పోనీ అలాగా పోనీ ఆయన ఒక్కరు చెప్పారు. రమాప్రభ గారు, ఆమె ఎంత పెద్ద శిఖరం అసలు టాలీవుడ్లో.
అవును.
ఆమె మొత్తము ఏడెనిమిది సీఎంఎల్తో చేశారు ఆమె.
ఓకే ఓకే, నేను నా ఇంటెన్షన్ ఓవరాల్ ఇదే వైజాగ్ సత్య అంత పెద్ద పెద్ద వాళ్ళతో పరిచయాలున్న పరిచయాలున్న వైజాగ్ సత్య ఈ మధ్య స్క్రాప్ బ్యాచ్ తో ఎందుకు తిరుగుతున్నా అంటున్నా.
అప్పట్లో అన్నాదురై గారు కావచ్చు. ఆమె కూడా వైజాగ్ సత్య చాలా మంచివాడని చెప్తారు. ఆమె కూడా ప్రపంచంలో స్క్రాప్ అనేది ఏది ఉండదండి.
నాకు తెలియదు, ఇప్పుడు బాలు చెప్పేదాకా నాకు తెలియదు ఈ విషయం, అందుకే అడుగుతున్నా. బాలు చెప్పిండు కాబట్టి బయట కొంతమంది ఇట్లా మమ్మల్ని స్క్రాప్ బ్యాచ్ అంటున్నారు, ఆ స్క్రాప్ ఏంటో కూడా నాకు తెలియదు అన్నారు కాబట్టి నేను అడుగుతున్నా.
బాలు ఏం చెప్పిండు?
అంటే ఈ నీ నీ లెవెల్ ఇది కాదు, అట్లని వీళ్ళని నేను తక్కువ చేయట్లేదు.
అంటే నీ అసలు నీ గోల్ ఏంది? అసలు నీ గోల్ ఉందా లేదా? ఈ తిరుగుడే గోలా? అసలు ఏంటి, ఏం చేద్దాం అనుకుంటున్నావు?
నేను ఆల్రెడీ సోషల్ మీడియాలో ఫేమస్ అని నేను అనుకుంటున్నాను.
అసలు నువ్వు ఫేమస్, ఇక ఫేమస్ పక్కన పెట్టిగా
నన్ను సినిమా మీడియా వాళ్ళు గుర్తుపడతారు. సపోజ్ ఏదైనా సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన ఏదైనా ఈవెంట్ అయినా ఏదైనా కానీ నాకు అప్పుడే సడన్గా తెలిసిందంటే నాకు సినిమా వాళ్ళు చూడడం ఎక్కువ ఇష్టం కాబట్టి డైరెక్ట్ వెళ్ళిపోతాను. నన్ను చూడగానే వైజాగ్ సత్య వదిలేయండి అంటారు అక్కడ ఆర్గనైజర్స్ అందరూ. సో ఏంటంటే నాకైతే పేరు వచ్చిందని అనుకుంటున్నాను. దీనికోసం
పేరు వచ్చిందని నేను చెప్తున్నా సత్య. నేను ఏమంటున్నా, పేరు వచ్చింది అంత బాగానే ఉంది, అసలు సత్య గోల్ ఏంటి?
గోల్ అంటే మంచి ఆర్టిస్ట్ అవ్వాలని, సినిమాల్లో కనిపించాలని కాదు, ఏదైనా ఒక చిన్న రోల్.
ఏంది హీరోగానా?
ఆల్రెడీ నేను చాలా సినిమాలు చేశాను.
చేసినావు కదా ఇంకా.
నా ఫస్ట్ మూవీ అన్నపూర్ణమ్మ గారు మనవడు అనే మూవీ. అన్నపూర్ణమ్మ గారు నాకు బాగా ఇష్టం, నన్ను కూడా కొడుకులా ప్రేమిస్తారు. ఆమె ద్వారా నాకు అందులో అవకాశం వచ్చింది శివనాగ్ గారి డైరెక్షన్లో.
ఓకే,
అలాగే కాలీఫ్లవర్ మూవీలో డాక్టర్గా చేశాను.
అవును చేసినావు.
ఆయన ఎవరు మన సంపూర్ణేష్ బాబు గారు హీరో, చాలా బాగా చేసేవారు.
అవును,
అలాగే వెన్నెల కిషోర్తో కూడా చేశాను నేను, శ్రీకాకుళం షెల్లె.
ఓకే. ఇవన్నీ పక్కన పెడితే
వైజాగ్ వైవా హర్ష ఆయనతో కూడా చేశాను మన బకాసు రెస్టారెంట్.
అవునవును,
సినిమాలు కూడా చేస్తున్నాను కాకపోతే గుర్తింపు రాదు, చిన్న చిన్నవి అనమాట. ఏదో అంటారు కదా, ఇలా వచ్చి అలా
మరి ఎవరినైనా అడగొచ్చుగా డైరెక్ట్గా హీరోగా పెట్టి సినిమా తీయమని.
హీరోగా నాకు అంత రేంజ్ లేదు, అంత లెవెల్ లేదు. అయితే ఇప్పుడు ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మంచి సినిమాలు చేస్తున్నాను. మా రాముడు అందరివాడిలో సుమన్ గారితో చేస్తున్నాను. అలాగే వి సముద్ర గారి డైరెక్షన్ కూడా చేస్తున్నాను.